Hello friends, welcome back to our channel. ప్రస్తుతం ఇంట్లో నుంచే చేసే పనులు అందరికీ సౌకర్యవంతంగా, ప్రత్యేకంగా మహిళల కోసం అనేక అవకాశాలను అందిస్తున్నాయి. అందులో ముఖ్యంగా కంపెనీ మెటీరియల్ ప్యాకింగ్ పనులు ప్రత్యేకంగా మహిళల కోసం పెట్టుబడులు లేకుండా అందుబాటులో ఉన్నాయి. ఈ పనులు నెల నెల బోనసులు అందించే అవకాశంతో కూడుకున్నాయి. ఇది మీకు అదనపు ఆదాయాన్ని సంపాదించేందుకు సహాయపడుతుంది. కంపెనీ మెటీరియల్ ప్యాకింగ్ పనులు పొందడానికి మొదట మీరు కంపెనీ మెటీరియల్ ప్యాకింగ్ పనులను అందించే కంపెనీలను ఎంపిక చేసుకోవాలి. ఈ ఉద్యోగాలు సాధారణంగా ఆన్లైన్ ద్వారా లేదా స్థానిక ప్రకటనల ద్వారా అందుబాటులో ఉంటాయి. మీరు నిర్ధారించుకోండి, ఆ కంపెనీ నెమ్మది నెమ్మదిగా మరియు పనిచేయడానికి అవసరమైన అన్ని వివరాలను సరిగ్గా తెలుసుకోండి. కాంట్రాక్ట్ పొందిన తర్వాత కంపెనీ మీకు అవసరమైన మెటీరియల్లు, ప్యాకింగ్ పరికరాలు మరియు మార్గదర్శకాలను పంపిస్తుంది. ఇది సాధారణంగా ప్యాకింగ్ బాక్సులు, ప్యాక్ చేయడానికి అవసరమైన కవర్లు, టేప్లు, లేబుల్స్ మరియు ఇతర పరికరాలను కలిగి ఉంటుంది. మీరు అందించిన మార్గదర్శకాలను అనుసరించి కంపెనీ యొక్క మెటీరియల్స్ను సరిగ్గా ప్యాక్ చేయాలి. ప్రతి ప్యాకేజీను సరిగ్గా సీల్ చేయాలి, లేబుల్స్ వేయాలి మరియు ప్యాక్ చేయబడ్డ ఉత్పత్తులను సురక్షితంగా ఉంచాలి. ప్యాకింగ్ పూర్తయిన తర్వాత ఆ ప్యాకేజీలను తిరిగి కంపెనీకి పంపించాలి. కొన్నిసార్లు కంపెనీ మీ ఇంటికి పికప్ సేవలు అందిస్తూ ఉంటుంది, లేదంటే మీరు వాటిని స్థానిక పోస్ట్ ఆఫీస్ లేదా డెలివరీ సర్వీస్ ద్వారా పంపించవచ్చు. ఈ పనికి ముందుగా పెట్టుబడులు అవసరం లేదు. కంపెనీ అందించే మెటీరియల్స్ మరియు పరికరాలతో పనిచేయొచ్చు. ఇంట్లో నుండే పనిచేయడం ద్వారా మీరు మీ కుటుంబంతో సమయం గడిపే అవకాశం పొందుతారు. ఈ పనిని చేయడానికి ప్రత్యేక శిక్షణ అవసరం లేదు. కేవలం కంపెనీ అందించిన సూచనలు పాటిస్తే చాలు. మీరు నెల నెల బోనస్లను పొందొచ్చు. మీ ఆదాయాన్ని పెంచడంలో సహాయపడుతుంది. మీరు కాంట్రాక్ట్ పొందే ముందు అన్ని వివరాలను పూర్తిగా చదవాలి. కంపెనీ నిబద్ధతలను మరియు పని ప్రాథమికతలు మరియు చెల్లింపుల విధానం గురించి స్పష్టంగా తెలుసుకోవాలి. కంపెనీ మార్గదర్శకాలను పూర్తిగా అనుసరించాలి. మీ పని నాణ్యతను మెరుగుపరచడంలో ఇది సహాయపడుతుంది. పనిని సమయానికి పూర్తి చేయడం చాలా ముఖ్యం. ఇది మీకు స్థిరమైన ఆదాయాన్ని అందించడంలో సహాయపడుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.